Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఈజీగా అయిపోయే టేస్టీగా ఉండే పుదీనా పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. క్విక్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ సూపర్గా ఉంటుంది. ఒక బౌల్లో గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసేసి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి రైస్ని. ఒక మిక్సీ జార్లో కొద్దిగా అల్లము, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసేసి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. హాఫ్ కప్పు కొత్తిమీర, వన్ కప్పు పుదీనా ఆకులు మాత్రం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని వీలంత ఫైన్గా పేస్ట్లా చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్లోనే two tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకోవాలి. లైట్గా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర, సోంపు కూడా వేసుకుంటున్నానండి. ఒక ఐదు లేక ఆరు జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక కప్పు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వన్ కప్పు గ్రీన్ బఠానీ వేసుకుంటున్నాను. గ్రీన్ బఠానీ అనేవి నైట్ ముందే నానబెట్టేసి వేసుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసిన గ్రీన్ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నానబెట్టిన రైస్ని కూడా వాటర్ తీసేసి రైస్ని మాత్రమే కుక్కర్లో వేసుకోవాలి. రైస్లో వాటర్ అంతా ఎగిరేంత వరకు ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలాగే రుచి తగినంత సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోన టూ విజిల్స్, మీడియం ఫ్లేమ్లోన వన్ విజిల్స్ వస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనము బియ్యం అనేవి నానబెట్టి వేసాం కదా, ఇలా నానబెట్టి వేయడం వల్ల లంచ్ బాక్స్లోకి రైస్ అనేది గట్టిపడకుండా స్మూత్గా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. pudina pulao అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ క్విక్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much watching friends and bye bye, take care.